ఇవాల్టి వీడియోలో హెల్తీ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. సమ్మర్లో ఎక్కువగా జుట్టు రాలిపోవడం, స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు వాటి కోసం మనం ఎన్నో చూస్తూ ఉంటాము. ఈ లడ్డూని కూడా ఒకసారి ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుందండి. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు బాదం పప్పును తీసుకున్నాను. వీటిని ఒక 5 మినిట్స్ బాగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు వరకు పల్లీలు తీసుకున్నానండి. దీన్ని కూడా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకోండి. వీటిని కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని పక్కకు తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మూడింటిని వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా నట్స్ని రోస్ట్ చేయడం వల్ల దానిలో good fats and proteins release అయ్యి స్కిన్ గ్లో అనేది బాగా వస్తుందండి. హెయిర్ ఫాల్ కూడా బాగా తగ్గుతుంది. అంతేకాకుండా హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ పల్లీలకున్న పొట్టుని రిమూవ్ చేసుకోండి, అది మీ ఆప్షనల్ అండి. ఇప్పుడు వీటన్నిటిని మనం మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు ముందుగా ఈ బాదం పప్పును తీసుకొని బ్లెండ్ చేసుకోవాలి. బాదం పప్పులు బ్లెండ్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ ముందుగా వీటిని బ్లెండ్ చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా బరకగా బ్లెండ్ చేసుకోవాలండి. తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి తురుముని యాడ్ చేసుకోండి. తర్వాత మిగిలిన పల్లీల్ని, సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా యాడ్ చేసుకొని మరోసారి బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోని ఒక కప్పు వరకు బెల్లం తురుము కూడా తీసుకోండి. దీన్ని కూడా వేసుకొని మిక్సీ జార్లో బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్నిటిని బ్లెండ్ చేసుకోవాలండి. తర్వాత దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని తర్వాత వీటిని లడ్డూలాగా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. మనకి దీనికి పాకం ఏం అవసరం లేదండి. ఈ విధంగా నట్స్ని వేసుకొని బెల్లం తురుముతో గ్రైండ్ చేసుకొని మనం లడ్డూలు తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్ కూడా చాలా మంచిది. వీటిలో ఆయిల్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెయిర్ గ్రోత్ కూడా బాగా యూస్ అవుతుంది. డైలీ ఒక లడ్డూని తీసుకుంటే మన బాడీకి కావాల్సిన అన్ని న్యూట్రియంట్స్ లభిస్తాయండి. వీటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని 15 డేస్ వరకు తీసుకోవచ్చండి. చూసారు కదా హెల్తీ లడ్డుని ఎలా ప్రిపేర్ చేశానో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి.
మరిన్ని మంచి వీడియోస్తో మేము ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.